ఈరోజు వీడియోలో మనము MPHA మరియు ANM examination కోసం ప్రిపేర్ అవుతున్న తెలుగు రాష్ట్రాలైన ఏపీ అండ్ టీఎస్ అభ్యర్థుల కోసం సైకాలజీ లేదా బిహేవియరల్ సైన్స్, ప్రవర్తన శాస్త్రం, మెంటల్ హెల్త్ అనే సబ్జెక్టు నుండి ముఖ్యంగా ఎవరైతే ANM examination కోసం ప్రిపేర్ అవుతున్న అందరికీ కూడా, ఓకేనా? సో ఈ సబ్జెక్ట్లోని కొన్ని బిట్స్ మీకోసం. ముఖ్యంగా ఇది మానసిక ఆరోగ్య శాస్త్రం లేదా ప్రవర్తన శాస్త్రం లేదా బిహేవియరల్ సైన్స్ లేదా సైకాలజీ లేదా మెంటల్ హెల్త్. ఓకే, ఇదొక టాపిక్ నుండి మీకోసం కొన్ని బిట్స్ మనం చూద్దాం. సో యాక్చువల్గా మనం ప్రవర్తన శాస్త్రం కానీ, బిహేవియరల్ సైన్స్ కానీ, అదేవిధంగా మెంటల్ హెల్త్, సైకాలజీ, సో అంటే వీటి యొక్క మీనింగ్ ఏంటిది అనేది మనం తెలుసుకుందాం ముందుగా. ఓకే, సో ఇదేంటంటే ముఖ్యంగా it's study about the body and mind relationship. ఓకేనా, మన బాడీకి మన మైండ్కి మధ్య ఉన్న సంబంధాన్ని తెలిపే శాస్త్రాన్ని మనము ఎక్స్క్యూజ్ మీ శాస్త్రాన్ని మనము సైకాలజీ కానీ, మెంటల్ హెల్త్ కానీ, సో బిహేవియరల్ సైన్స్ కానీ అంటాం. ఓకేనా, కాబట్టి it's a relationship between the body and mind. ఓకేనా, మనము దేహము మన మనసు రెండింటి మధ్యలో సంబంధము కలిగి ఉండడాన్ని మనం బిహేవియరల్ సైన్స్ అనుకుంటాము. కాబట్టి సో చూద్దాం మనం ఇందులో కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అనేవి. వ్యక్తి మానసిక ఆరోగ్యం దేనిపై ఆధారపడి ఉంటుంది? ఓకేనా, కుటుంబ వాతావరణం, అనువంశికత, సామాజిక సమస్యలు, బాల్యంలో అసంతృప్తికరణ అనుభవాలు పైవన్నీ. కాబట్టి ఒక వ్యక్తి మానసిక ఆరోగ్యం అంటే అతను ప్రవర్తించే విధానం, అంటే అతను మనసు చెప్పేది బాడీకి అనుసంధానంగా ఉందా లేదా అనేది మనకు మానసిక ఆరోగ్య శాస్త్రం అనుకున్నాం. ఓకేనా, అంటే మన మైండ్ ఏది చెప్తుందో మన బాడీ కూడా అలాగనే దాన్ని కంటిన్యూ చేస్తూ ఉండాలి. కానీ కొంతమందికి మనసు ఒకటి చేస్తుంది, బాడీ ఒకటి రెస్పాండ్ అవుతుంది. సో వీటి మధ్యలో ఏమవుతుందంటే వాళ్ళే వాళ్ళే ఇంటర్నల్గా చాలా ఏంటిది కుంగిపోయి మానసికంగా అనారోగ్యానికి గురి అయి కుంగుబాటుకు లోనై తర్వాత ఒంటరితనానికి, ఏకాంతానికి ఇలా అలవాటు పడి ఎవరికి ఏమి చెప్పాలో అర్థం కాక, ఏమి చేస్తున్నామో అర్థం కాక చాలామంది సూసైడ్ టెండెన్సీకి, ఓకే, చనిపోవాలన్న ఆలోచనకి రెడీ అవుతూ ఉంటారు. ఓకేనా, కాబట్టి ఒక వ్యక్తి యొక్క మానసిక ఆరోగ్యం దేనిపై ఆధారపడి ఉంటుంది? కాబట్టి ఒక వ్యక్తి అతను ప్రవర్తన విధానం కానీ, అతను ఆలోచించే విధానం కానీ, అతను నడిచే విధానం కానీ, అతని యొక్క మానసికమైన ఆరోగ్యం అనేది దేనిపై ఆధారపడి ఉంటుంది? సో దేనిపై ఆధారపడి ఉంటుంది? కుటుంబ వాతావరణం, కుటుంబంలో ఉన్న అందరి యొక్క, కుటుంబంలో ఉన్న అందరి సభ్యులు, తల్లిదండ్రులు, అదేవిధంగా అన్నలు, చెల్లెలు, అక్కలు, తమ్ముళ్ళు, అదేవిధంగా ఒకవేళ మ్యారేజ్ అయితే వైఫ్ are okay ఆడవారైతే husband, husband అయితే అదే మగవారైతే వైఫ్, సో వాళ్ళ పిల్లలు, సో వీళ్ళందరి వాతావరణం అంటే అందరూ కూడా ఉంటారు. కాబట్టి సో పిల్లల యొక్క అంటే తల్లిదండ్రుల యొక్క రెస్పెక్ట్ కానీ, వాళ్ళ భయం కానీ, వాళ్ళ యొక్క డిసిప్లిన్ కానీ, సో ఇవన్నీ కూడా పిల్లల యొక్క పైన ఒక మంచి ప్రవర్తనాన్ని అలవాటు పెడుతుంది. కాబట్టి సో ఒక వ్యక్తి మానసిక ఆరోగ్యంగా ఉంటే, అంటే ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా తప్పు చేస్తే సో పేరెంట్స్ అనేవాళ్ళు దండిస్తారు. దండించడం అంటే కొట్టడం అని కాదు, వాళ్ళ భయం ఉంటుంది కాబట్టి ఓహో నేను ఈ మిస్టేక్ చేసి, if I done mistake definitely my father will give the punishment. ఓకేనా, మా డాడీ కంపల్సరీగా కొడతారు, తిడతారు, సో బయటకు అలో చేయరు, కోపం చేస్తారు అనే ఒక ఫీలింగ్ అనేది ఉంటుంది. కాబట్టి సో వాళ్ళు మానసికంగా ఎలాంటి నెగిటివ్ థాట్స్ కానీ ఎలాంటి నెగిటివ్ తప్పు చేయడానికి వాళ్ళకు ఆలోచిస్తారు. అమ్మో తప్పు చేస్తే definitely I will get the punishment from my parents. ఓకేనా, ఇలాంటిది ఉంటుంది. కాబట్టి అంటే పిల్లలే అంటే ఒక వ్యక్తి యొక్క మానసిక ఆరోగ్యం కుటుంబ పరిస్థితులపై కూడా ఆధారపడి ఉంటుంది. ఓకేనా, కాబట్టి వాళ్ళ అన్నలు తమ్ముళ్ళు సో అందరి భయము, వాళ్ళ యొక్క డిసిప్లిన్, వాళ్ళ పంక్చువాలిటీ, ఓకే వాళ్ళ మేనరిజమ్స్, ఓకే వాళ్ళ అలవాట్లు అన్నీ కూడా పిల్లలపై కూడా ప్రభావం చూపుతుంది. కాబట్టి సో ఫస్ట్ your correct, కుటుంబ వాతావరణం కూడా కరెక్ట్. అనువంశిక సామాజిక సమస్యలు. కాబట్టి కొంతమంది అంటే వంశపారంపర్యంగా కొన్ని రకాల సమస్యలు అంటే కోపం, శాంతి, ఓకే నిదానం, పేషెన్సీ ఇలాంటివన్నీ కూడా సేమ్ నువ్వు మీ డాడీ లాగానే, మీ డాడీకి ఎంత ఓపిక ఉంటుందో నీకు కూడా అలానే ఓపిక. కొంతమంది సో ఊరికనే కోపం వస్తుంది మీ డాడీకి, అలాగనే నువ్వు కూడా. సో ఇలాంటి అంటే వనవంశికత అంటే తాతల నుంచి తండ్రులకు, తండ్రుల నుంచి పిల్లలకు కూడా వచ్చే ఉంటాయి. అంటే లక్షణాలే కాకుండా కొన్ని రకాల వ్యాధులు కూడా వారసత్వంగా వచ్చే అవకాశం ఉంటుంది, సామాజిక సమస్యలు. ఓకే, ఇది కూడా కరెక్ట్ ఆన్సర్. అంటే ఇది కూడా అంటే కొంతమంది ఆలోచిస్తారు, ఓపికగా ఆలోచించి సో మంచి నిర్ణయం తీసుకోవడానికి ఉంటారు. కాబట్టి తొందరపడి ఆవేశానికి పోయి సో చాలా రకాల కాంప్లికేషన్స్ తెచ్చుకుంటారు. కాబట్టి అలాంటిది కాకుండా ఒక వ్యక్తి మానసికమైన ఆరోగ్యం అనేది వాళ్ళ కుటుంబంలో ఉన్న పరిస్థితులు కావచ్చు, అనువంశికత కావచ్చు, సామాజిక సమస్యలు కావచ్చు, అది కూడా కరెక్టే. ఓకేనా. అదేవిధంగా బాల్యంలో అసంతృప్తికరమైన అనుభవాలు. కాబట్టి ఒకవేళ పిల్లలు పేరెంట్స్ కోల్పోయారనుకోండి, broken families, single parents, orphans, semi orphans, so they may lacking the love and affection from the parents. ఓకేనా. ఓకే, కాబట్టి తల్లిదండ్రులు చిన్నతనంలోనే విడిపోవడం కానీ, తర్వాత డివోర్స్ కానీ, తర్వాత చనిపోవడం కానీ, కోల్పోవడం కానీ, ఇలాంటి కొన్ని యాక్సిడెంట్లు అయ్యి అంటే తల్లిదండ్రుల నుంచి రావాల్సిన ప్రేమ, అనురాగం, ఆప్యాయత, ఓకే ఇవన్నీ కూడా కరువైపోవడం ద్వారా వాళ్ళని చూసుకునే కానీ, చెప్పడం కానీ, ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేవాళ్ళు కానీ, గైడెన్స్ ఇచ్చేవాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళు లేకపోవడం వల్ల సో వాళ్ళు నెగిటివ్ వేకు వెళ్ళే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఓకేనా. కాబట్టి ఒక వ్యక్తి యొక్క మానసిక ఆరోగ్యం అనేది కుటుంబ వాతావరణం కూడా కరెక్టే, అనువంశికత కూడా కరెక్టే, బాల్యంలో అసంతృప్తికరం. కాబట్టి పాపం బాల్యంలో తల్లిదండ్రులు లేకపోవడం వల్ల, చెప్పేవాళ్ళు లేకపోవడం వల్ల, తల్లిదండ్రులకు జల్సాకి అలవాటు పడి, తాగడానికి మత్తు పదార్థాలకు అలవాటు పడి ఉన్నా కూడా అంటే బాల్యం అనేది ఒక మంచి అనుభూతి. కాబట్టి అనుభూతిలో వాళ్ళు ఒకవేళ తృప్తి తృప్తి చెందకపోతే ఆ బాల్యం అనేది చాలా రకాల నష్టాలతో, చాలా రకాల కష్టాలతో, చాలా రకాల భయాలతోటి ఆ బాల్యం గడిచిపోతే, సో అవన్నీ కూడా ఆ వ్యక్తికి పెరుగుతూ ఉంటే అదంతా ఆ బాల్యంలో వాళ్ళు ఏదైతే మిస్ అవుతారో అది నెగిటివ్గానే ఉండిపోయి తర్వాత వాళ్ళ యొక్క మానసిక ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా కరెక్ట్ ఆన్సర్స్. ఓకేనా? Option 4 is correct answer. మానసిక అనారోగ్యం అనగానే అసాధారణ ఆలోచన, అసాధారణ అనుభూతి 1 మరియు 2 ఏవి కావు. కాబట్టి మానసిక మెంటల్ ఇల్నెస్, ఓకే, ఇల్నెస్ అంటే it's a disease. ఓకేనా? కాబట్టి ఒక అనారోగ్యానికి గురి అవ్వడం. ఓకేనా? అంటే it's not physical, mentally మానసికంగా అనారోగ్యానికి గురి అవ్వడం అంటే అది అసాధారణ ఆలోచన, అవును, అసాధారణ అనుభూతి 1 మరియు 2. కాబట్టి ఇవి రెండు కూడా కరెక్టే. కాబట్టి option 3 is the correct answer. ఓకేనా? కాబట్టి మానసికంగా అంటే ఏంటి, ఒక విధంగా ఆలోచన, అసాధారణంగా ఆలోచిస్తూ ఉంటారు. మంచి జరిగిన కూడా చెడుగా ఆలోచించడం, ఇలాంటి అసాధారణ అనుభూతి, ప్రతిదాన్ని డిఫరెంట్గా ఆలోచించడం, ఇది కూడా correct. Option 3 is the correct answer. మానసిక వ్యాధి దేని వలన వచ్చును? అశాంతి, మానసిక ఒత్తిడి, భయాందోళన, పైవని. కాబట్టి మానసిక వ్యాధి అనేది అశాంతిగా, కాబట్టి శాంతి లేకుండా, ప్రశాంతత లేకుండా, ఎప్పటి గొడవలు, ఏదో ఒక విధంగా డిస్టర్బెన్స్, ఒక ఇవి ఉండడం, ఇది కూడా ఒక కారణం కదా. మానసిక ఒత్తిడి, ప్రతిదానికి ఒక ఒత్తిడి, ఆ టెన్షన్స్ మనం షేర్ చేసుకోలేక, చెప్పుకోలేక, సరిగ్గా గైడెన్స్ లేకుండా మానసికంగా ఒత్తిడికి ఏదైనా కావచ్చు, అంటే ఫ్యామిలీ పరంగా కావచ్చు, జాబ్ పరంగా కావచ్చు, అదేవిధంగా ఫైనాన్షియల్గా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. అంటే మానసికంగా ఒత్తిడికి గురి కాకూడదు. భయం, టెన్షన్, దాని మీద if I succeed or not అంటే ఒకలాంటి భయం అనేది వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా correct answer. Option 4 is correct answer. మానసిక వ్యాధి యొక్క లక్షణం ఈ కింది వాటిలో ఏది? ఓకేనా? తికమకపటం, జ్ఞాపకశక్తి తగ్గుట, భ్రాంతులు కలుగుట, పైవని. కాబట్టి ఒక మానసికమైన వ్యాధికి ఉన్న లక్షణాలు ఏంటంటే తికమక పడుతూ ఉంటారు ఊరికే. ఓకేనా? జ్ఞాపకశక్తి అనేది రోజు రోజుకు తగ్గిపోతూ ఉంటుంది. భ్రాంతులు అంటే ఉన్నవి లేనట్టు, లేనివి ఉన్నట్టు, ఎవరో పిలుస్తున్నట్టు, ఇలాంటివన్నీ కొన్ని ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా correct answers. Option 4 is correct answer. Psycho neurosis వ్యక్తి లక్షణం. ఓకేనా? అనవసర భయము, ఆందోళన, అలసట, పైవని. కాబట్టి న్యూరోసిస్ అంటేనే నరానికి సంబంధించింది, అంటే నాడి వ్యవస్థకు సంబంధించింది, అంటే మెంటల్ హెల్త్కి సంబంధించి. కాబట్టి సైకో అంటేనే మెంటల్ ఇల్నెస్. కాబట్టి అనవసరమైన భయం అనేది ఉంటుంది, ప్రతిదానికి ఊరికే భయపడుతూ ఉంటారు. ఆందోళన, టెన్షన్, అలసట, ఊరికే టైర్డ్ అయినట్టుగా ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడా కరెక్ట్ ఆప్షన్స్. కాబట్టి option 4 is correct answer. Next, తీవ్రమైన మానసిక వ్యాధికి ఉదాహరణ మానియా, స్కిజోఫ్రీనియా, ఫోబియా, విభ్రాంతి. కాబట్టి తీవ్రమైన మానసిక వ్యాధి అంటే schizophrenia. Schizophrenia is one of the multiple characteristics of a person. కాబట్టి అనేక రకాలమైన లక్షణాలు కనిపించడమే ఇది స్కిజోఫ్రీనియా. ఒకటి కాదు, రెండు కాదు, అంటే ఉన్నది లేనట్టుగా, లేని ఉన్నట్టుగా, అంటే పామును చూసి కట్ట అనుకుంటారు, కట్టెను చూసి పాము అనుకుంటారు. అదేవిధంగా ఎవరో పిలుస్తున్నారు అనుకుంటారు. తర్వాత ఎప్పటికి ఊహల్లో ఉంటారు, ఫ్యాంటసీ, డ్రీమింగ్, నేను సీఎంని, నేను హీరోయిన్ని, నేను హీరో అంటే వాళ్ళది వాళ్ళే ఒక కలలో వాళ్ళ గ్రేట్గా ఫీల్ అయ్యి ఒక ఫ్యాంటసీలో, ఆ భ్రమలో బ్రతుకుతూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ లక్షణాలు ఉండడమే దాన్ని ఏమంటారంటే schizophrenia. Schizophrenia is the multiple characteristics, అనేక రకాల లక్షణాలు కలిగి ఉండడం అని అర్థం. అంటే ఈ సాధారణమైన లక్షణాలు కాదు, అసాధారణ లక్షణాలు.
సో మానియా, ఫోబియా అంటే భయము, విభ్రాంతి అంటే టెన్షన్ పడడం. ఓకేనా? కాబట్టి తీవ్రమైన మానసిక వ్యాధికి స్కిజోఫ్రెనియా అనేది ఉంటుంది. అంటే చాలా రకాల సమస్యలు, లక్షణాలు అయితే ఉంటాయి. ఓకే, మానసిక అనారోగ్యము మరియు చికిత్సను గురించి తెలుపండి. ఒక మానసిక అనారోగ్యం మరియు చికిత్సను గురించి తెలిపి సోషియాలజీ, సైకియాట్రీ, సైకాలజీ, సైకోథెరపీ. కాబట్టి సైకియాట్రీ. మానసిక అనారోగ్యం మరియు చికిత్సను గురించి తెలిపి. కాబట్టి మానసిక అనారోగ్యం అంటే మనము సైకాలజీ, మానసిక ఆరోగ్యం అంటే సైకాలజీ. ఓకే, మానసిక అనారోగ్యానికి ట్రీట్మెంట్ ఇచ్చే వ్యక్తిని మన సైకోథెరపీ అంటారు. సమాజం గురించి దాన్ని సోషాలజీ అంటారు. సైకియాట్రీ అంటే ఎవరైతే మానసిక అనారోగ్యానికి గురి అవుతారో వాళ్ళకి చికిత్స గురించి తెలిపేదాన్ని psychiatry. Option 2 is the correct answer. మానసిక అనారోగ్యంను చికిత్స చేయవాడు ఎవరు? సైకియాట్రిస్ట్, పీడియాట్రిస్ట్, ఫార్మసిస్ట్, అనస్థెటిస్ట్. కాబట్టి మానసికమైన అనారోగ్యానికి చికిత్స చేసేవాడిని సైకియాట్రిస్ట్ అంటారు. Psychiatrist. Pediatrist, he will give the treatment for the only pediatrics up to 0 to 12 years. ఓకేనా? చిన్న పిల్లలకు ట్రీట్మెంట్ ఇచ్చే వాళ్ళని పీడియాట్రిస్ట్ అంటారు. ఓకేనా? ఫార్మసిస్ట్ అంటే so they will have the such a knowledge in giving like issuing of the tablets, preparation of the tablets అంటే మందులను తయారు చేసేవాళ్ళు, మందులు ఇచ్చేవాళ్ళు మన ఫార్మసిస్ట్ అంటాము. ఓకేనా? Anaesthetist. Okay, anaesthetist while during the surgery, so they will give the injections, okay, to successful completion of the surgery. కాబట్టి సర్జరీ కావాలంటే మొత్తం మంది నొప్పి తెలియకుండా ఉండాలి కాబట్టి ఆ మొత్తం మంది గురించి తెలిపే శాస్త్రాన్ని ఇచ్చేవాళ్ళని మన సైకియాట్రిస్ట్ అంటారు. ఓకే, అసాధారణ ప్రవర్తనకు కారణం ఏంటి? వారసత్వం, స్కిజోఫ్రెనియా, విటమిన్ బి మరియు అయోడిన్ లోపం, పైవన్నీ. కాబట్టి ఈ అసాధారణ ప్రవర్తనానికి వారసత్వం కూడా కారణం, స్కిజోఫ్రెనియా చాలా లక్షణాలు ఉంటాయి, విటమిన్ బి మరియు అయోడిన్ లోపం, ఇది కూడా కరెక్టే. కాబట్టి option 4 is the correct answer. ప్రవర్తనలో మార్పులను ఏ ఏ ప్రదేశంలో పరిశీలించవచ్చు? ఓకే, కాబట్టి ఏమి ఇచ్చారు ఇక్కడ క్వశ్చన్? ప్రవర్తనలో మార్పులను ఏ ఏ ప్రదేశంలో పరిశీలించవచ్చు? కాబట్టి అండర్ 5 క్లినిక్లలో, బడిలో, గ్రామ సందర్శనలో, పైవన్నీ. కాబట్టి అన్నిట్లో కూడా చెక్ చేస్తూ ఉంటారు. కాబట్టి అండర్ 5 క్లినిక్ అంటే 0 నుంచి 5 ఇయర్స్ ఉన్న పిల్లలకి వ్యాక్సిన్స్ ఇస్తారు, వాటికి ఆహారం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కాబట్టి అలాంటి క్లినిక్లో కూడా చూసుకోవచ్చు, బడి స్కూల్లో కూడా చెప్పచ్చు, గ్రామ సందర్శన కాబట్టి ఇంటింటికి వెళ్ళి సందర్శిస్తూ ఉంటాం కాబట్టి అక్కడ కూడా చెప్పచ్చు. కాబట్టి ఈ మూడు కేటగిరీలో ఏది చెప్పినా కరెక్టే. కాబట్టి ఇవన్నీ కూడా కరెక్ట్ ఆన్సర్స్. ఓకే, ఓకే, పైవన్నీ option 4 is the correct answer.
మాల్ అడ్జస్ట్మెంట్ని ఏ విధంగా నివారించవచ్చు? శిశువులు సంరక్షించడం, క్రమశిక్షణ, యుక్త వయసులో అవగాహన, పైవన్నీ. కాబట్టి మాల్ అడ్జస్ట్మెంట్ అంటే if the childrens or child is not adjusted in the environment during the child age. ఓకేనా? చిన్న వయసులో ఉన్నప్పుడు పిల్లల్ని మనం సరైన విధంగా సంరక్షించలేకపోతే వాళ్ళు చాలా రకాల అలవాటుకు అలవాటు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఇతర వాటికి అలవాటు పడకుండా మంచి క్రమశిక్షణ పెరగాలంటే ఏ విధంగా నివారించవచ్చు? కాబట్టి ఫస్ట్ చిల్లల్ని మనము సంరక్షించాలి, వాళ్ళను చూస్తూ ఉండాలి, క్రమశిక్షణ అలవాటు పడే చూడాలి, యుక్త వయసులో వాళ్ళకి అవగాహన. ఓకేనా? కాబట్టి మనకు ఓకే అంటే టీనేజ్ వాళ్ళకి 10th అయిపోయినప్పటి నుంచి ఇంటర్ వాళ్ళకి కూడా ముఖ్యంగా అవగాహన కల్పించాలి. యుక్త వయసులో కూడా కనిపించే లక్షణాలు ఏంటిది, ఓకే, కామన్ లక్షణాలు ఏముంటాయని కూడా వాటి గురించి అవగాహన కల్పించాలి పైవన్నీ. కాబట్టి మాల్ అడ్జస్ట్మెంట్ ఏ విధంగా నివారించవచ్చు అంటే పైవన్నీ ద్వారా. Okay, option 4 is correct answer. పిల్లల యందు అసాధారణ ప్రవర్తన లక్షణం. పిల్లల యందు అసాధారణ ప్రవర్తన యందు లక్షణం నిద్ర లేకపోవటం, పడక తప్పట, పగటి కలలు, దొంగతనం. కాబట్టి ఆప్షన్ పిల్లల యందు అసాధారణ ప్రవర్తన లక్షణం. కాబట్టి ఇవన్నీ లక్షణాలు ఉంటాయి అసాధారణంగా. కాబట్టి నిద్రపోకపోవడం, పడకన యూరిన్ పాస్ చేస్తూ ఉంటారు, పగటి కళ్ళు కంటూ ఉంటారు, దొంగతనం, ఇవన్నీ కూడా correct answer. Next withdrawals patterns ఎప్పుడు కనిపిస్తుంది? చిన్నతనంలో ప్రారంభ బడిగిపు దశలో స్పష్టంగా కనిపిస్తాయి. కౌమార దశ, యవ్వన దశ, వృద్ధాప్య దశ. కాబట్టి ఓకే, విత్డ్రావల్ ప్యాటర్న్స్ అంటే మళ్ళీ కనిపిస్తూ ఉంటాయి. ఎప్పుడంటే అవి కౌమార దశలో కనిపిస్తాయి. ఆప్షన్ వ్యక్తి మానసిక ఆరోగ్యం దేనిపై ఆధారపడి ఉంటుంది? కుటుంబ, సామాజిక సమస్యలు, సాంఘిక, ఆర్థిక. కాబట్టి సామాజిక సమస్యలు. వ్యక్తి మానసిక ఆరోగ్యం దేనిపై ఆధారపడి ఉంటుందంటే సామాజిక సమస్యలు. Option 2 is correct answer. అల్పకరమైన మానసిక వ్యాధి ఏది? అల్పకరమైన మానసికమైన వ్యాధి ఏంటంటే mania. Okay, depression, mania, schizophrenia, పైవన్నీ. ఆప్షన్ ఈసీటీని ఏ మానసిక రోగులకు అవసరం? క్యాన్సర్, స్కిజోఫ్రీనియా, హెపటైటిస్, పైవన్నీ. కాబట్టి కరెంట్ అనేది మామూలుగా మానసిక అనారోగ్యానికి వాళ్ళకి ఇస్తారు. కాబట్టి స్కిజోఫ్రీనియా అంటే చాలా రకాల వ్యాధులు ఇందులో కనిపిస్తాయి. స్కిజోఫ్రీనియాకి ఏమిస్తాం? Sclerosis, sorry hepatitis, schizophrenia. గట్టి అరచుట, కాళ్ళు చేతులు కొట్టుకుంటా.
కరెంట్ని ఏ మానసిక రోగులకు ఇస్తారు అంటే క్యాన్సర్, హెపటైటిస్, స్కిజోఫ్రీనియా పైవన్నీ. కాబట్టి స్కిజోఫ్రీనియాకి మాత్రమే ఇస్తారు. ఓకే. గట్టిగా అరచుట, కాలు చేతులు కొట్టుకుంటా, దుస్తులు చింపుకుంటా ఏ మానసిక వ్యాధిని సూచించవచ్చు? హిస్టీరియా. ఓకే, హిస్టీరియాలో వ్యక్తి గట్టిగా అరవడం, కాలు చేతులు కొట్టుకుంటా, దుస్తులు చింపుకుంటే ఇవన్నీ కూడా కనిపిస్తుంది. Option 1 is correct answer. Psychoneurosis లక్షణాలు ఏవి? అనవసర భయం, గుర్తింపు కొరకు ప్రాకులాడుట, అలసట, ఆందోళన, పైవన్నీ. కాబట్టి సైకోన్యూరోసిస్ పైవన్నీ. అనవసరమైన భయం ఉంటుంది, గుర్తింపు కొరకు పాకులాడుతూ ఉంటారు, అలసట ఉంటుంది, ఆందోళన ఉంటుంది, టెన్షన్ ఉంటుంది, వర్రీ ఉంటుంది, ఇవన్నీ కూడా ఉంటుంది. కాబట్టి option 4 is correct answer. ఓకేనమ్మా, ఇప్పటి వరకు మనం చూసాం కదా. ఓకే, సో ఇంపార్టెంట్ బిట్స్ మరియు ఎక్స్ప్లెనేషన్, ముఖ్యంగా MPHA మరి ANM examination కోసం ప్రిపేర్ అవుతున్న తెలుగు రాష్ట్రాల అండ్ AP and TS అభ్యర్థుల కోసం. సో రేపు మరిన్ని వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye, have a nice day, all the best, bye bye, see you in next video.